Hi friends, how are you all? మన భారతదేశంలోని ఈ కులాల కేటగిరీని చూసుకుంటే ఒక్కో రాష్ట్రంలోని ఒక్కో విధంగా పిలుస్తున్నారు. సపోజ్ మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ ప్రజలు మిగతా రాష్ట్రాల్లోని ఎస్సీలుగా, ఓసీలుగా, బీసీలుగా, ఎస్టీలుగా పిలువబడుతున్నారు. చూసుకుంటే మన భారతదేశంలోని అన్ని కులాల మతాల సమ్మేళనం ఉన్నది. అయితే మన భారతదేశంలో ఇలా ఇప్పుడు సపోజ్ తెలుగు రాష్ట్రంలోని తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ ప్రజలు మిగతా రాష్ట్రాల్లో చూసుకుంటేను వివిధ కులాల కేటగిరీగా పిలువబడుతున్నారు. అవేంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయగలని ఆశిస్తున్నాను. చలో మ్యాటర్లోకి వెళ్తే, మన భారతదేశంలోని వివిధ కులాలు వివిధ మతాల సమ్మేళనంగా ఉన్నది. అయితే ఈ రాష్ట్రాల్లోకి వచ్చేసరికి కొన్ని వేల కులాలు ఉన్నాయి. మన దేశంలో చూసుకుంటే ఇప్పుడు ఒక్కో రాష్ట్రంలోని ఒక కులాలు ఇంకో రాష్ట్రంలోని ఇంకో విధంగా పిలువబడుతున్నాయి. అదేంటని చూసుకుంటే మన తెలుగు రాష్ట్రంలోని తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ ప్రజలు ఒక కులాల కూర్పు పరిశీలన చేస్తే ఈ విధంగా ఈ విధంగా తేలింది. ఎలా అంటే మన తెలుగు రాష్ట్రంలో ఉన్న ఈ బట్టలు ఉతికే వారు ఎవరైతే ఉన్నారో రజక, చాకలి కులస్తులుగా పిలువబడుతున్నారు. అదే ఇతర రాష్ట్రంలోని పద్దెనిమిది రాష్ట్రాల్లో ఎస్సీలుగా పిలువబడుతున్నారు. మన దేశంలో మన తెలుగు రాష్ట్రంలో ఉన్న ఈ రజకాలు ఎవరైతే ఉన్నారో చాకలి కులస్తులు వాళ్ళు బీసీలు. కాకపోతే ఇతర పద్దెనిమిది రాష్ట్రాల్లోని ఎస్సీలుగా పిలువబడుతున్నారు. ఒడిశాలోని మంగలి వారు ఎస్సీలుగా, మన తెలుగులోని మన తెలుగు రాష్ట్రంలోని బీసీలుగా పిలువబడుతున్నారు. చూసుకుంటే కళ్ళు గీసే గౌడ కులస్తులు నాలుగు రాష్ట్రాల్లోని ఎస్సీలుగా పిలువబడుతున్నారు. ఇక్కడ తమిళనాడు, కర్ణాటక, మధ్యప్రదేశ్, రాజస్థాన్ ఈ నాలుగు రాష్ట్రాల్లోని ఈ గౌడ కులస్తులు ఎస్సీలుగా పిలువబడుతున్నారు. కానీ ఆంధ్ర, తెలంగాణలోని బీసీలుగా పిలువబడుతున్నారు. ముదిరాజు కులస్తులు మన తెలుగు రాష్ట్రంలోని బీసీలుగా పిలువబడుతున్నారు. మిగతా మూడు రాష్ట్రాల్లోని ఎస్సీలుగా పిలువబడుతున్నారు. ఇక్కడ ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్. కానీ ఏపీటీజీలోని బీసీలుగా పిలువబడుతున్నారు ఈ ముదిరాజు కులస్తులు. ఇంకా లంబాడి లంబాడి సుగాలి కులస్తులు వీరు మూడు రాష్ట్రాల్లోని ఎస్సీలుగా పిలువబడుతున్నారు. ఒరిస్సా, రాజస్థాన్, పశ్చిమ బెంగాల్లోని వీళ్ళు ఎస్సీలుగా పిలువబడుతున్నారు. రెడ్డిస్ ఏమో తమిళనాడులో ఎస్సీలుగా పిలువబడుతున్నారు. వెలమలేమో రాజస్థాన్లో ఎస్టీలుగా పిలువబడుతున్నారు. మున్నూరు కాపులేమో పశ్చిమ బెంగాల్గా ఎస్టీలుగా పిలువబడుతున్నారు. ఇలా మన తెలుగు రాష్ట్రంలో ఉన్న బీసీలు కొన్ని కొన్ని రాష్ట్రాల్లో ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ పిలువబడుతున్నారు. చూసుకుంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఉన్న పద్మశాలి వారు బీసీలు, కాకపోతే తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లో వీరు ఎస్సీలుగా పిలువబడుతున్నారు.
ఇలా ఈ విధంగా చూసుకుంటే దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే మన భారతదేశంలోని ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ ప్రజలందరూ దేశం మూల నివాసులు అని చెప్పుకోవచ్చు. వీరందరూ ఒక రక్త సంబంధికులు. కానీ కాకపోతే మన భారతదేశంలోని ఈ కులాల కేటగిరీ వైజ్ని వారి యొక్క ఆర్థిక స్థితి స్థితిగతులను బట్టి మీరు ఈ కులాల వారిని కేటాయించారు తప్ప ప్రతి ఒక్కరిలో రక్త సంబంధికులే అని అర్థమవుతుంది. భారతదేశంలో మూల నివాసులు ఎవరైతే ఉన్నారో ఎస్సీ, ఎస్టీ, బీసీలు, అందుకే వీరందరినీ బహుజనులు అంటారు. ఈ బహుజనులు ఎక్కువ ఉన్నందుకే భారతదేశంలో తొంభై శాతం ఉన్నది ఎస్సీ, ఎస్టీ, బీసీ ప్రజానికాలే. కావున వీరందరూ రక్త సంబంధికులే. అందుకే భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లోని ఒక కలయిగూర గంపలాగా కలిసి ఉన్నారు. కానీ వీళ్ళందరూ మూలజాతి వాసులే. ఇక్కడున్న తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీలు మిగతా రాష్ట్రాల్లో ఎస్సీలు గాను, ఇంకా ఎస్టీలు బీసీలు గాను, ఇలా చూసుకుంటే కొన్ని కొన్ని రాష్ట్రాల్లోని ఈ విధంగా మార్పులు ఉన్నాయి. వారి యొక్క ఆర్థిక స్థితిగతులను బట్టి ఈ విధంగా కులాన్ని కేటాయించారు తప్ప ఇక్కడ ఎక్కువ కులం వారని బీసీలు, తక్కువ కులం వారని ఎస్సీలు, ఇక్కడ ఎటువంటి అవి ఆలోచనలు చేయరాదు. ఎందుకంటే చూసుకుంటే అర్థమవుతుంది ఒక్కో రాష్ట్రంలో ఒక విధంగా ఉన్నారు. మన తెలంగాణలో ఉన్న రజకులు చూసుకుంటే బీసీలు, పక్క రాష్ట్రాల్లోకి వెళ్తే పద్దెనిమిది రాష్ట్రాల్లో ఉన్న భారతదేశంలోని వారు ఎస్సీలుగా పిలువబడుతున్నారు. దీన్ని బట్టి మనం అర్థం ఏం చేసుకోవాలా అంటే మన భారతదేశంలోని వీళ్ళందరం మా ఏంటి మూలవాసులు. మనం భారతదేశంలో మూలవాసులు వీళ్ళు ఎస్సీ, ఎస్టీ, బీసీలు, వీళ్ళందరినీ బహుజనులు అంటారు. అందుకే కావున చెప్పొచ్చేది ఏంటంటే బహుజనులు బహుజనులు అందరూ ఏకమై ఐకమత్యంగా ఉంటే రాజ్యాన్ని ఎప్పుడైనా కానీ రాజ్యాంగంగా ఏర్పాటు చేయాలి. ఎప్పుడైనా కానీ భారతదేశంలోని తొంభై పర్సెంట్ ఉన్న జనాభా ఒక్కసారి ఒక ప్రధానమంత్రి గాను, ఒక రాష్ట్రపతి గాను తక్కువ శాతం ఉన్నది. మన దేశంలో ఒక బ్రాహ్మణ వ్యవస్థ ఈ కులాలు సృష్టించి మూడు పర్సెంట్ ఉన్న బ్రాహ్మణ వ్యవస్థ మిగతా కులాల వారిని వారిని ఎలా ఆట ఆడించాలో అలా ఆట ఆడిస్తుంది. కావున బహుజనులు ఏకమై రాజ్యాధికారం కోసం పాటుపడాలి, రాజకీయాల్లో ఎదగాలి, మంచి చదువులో ఎదగాలి. కానీ మనం వృత్తిపరంగా అదే వృత్తి చేస్తూ అదే వృత్తిలో బ్రతుకుతామంటే మనం ఇంకా బానిసత్వంలో బ్రతుకున్నట్టే అవుతుంది. కావున చెప్పొచ్చేది ఏంటంటే బహుజనులు ఎప్పుడైనా రాజ్యాధికారం కోసం ఉన్నతంగా ఎదగాలని నేను ఆశిస్తాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలా, అలాగే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని ఆశిస్తున్నాను. Thank you friends, thank you.